Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర గార్డెన్ అయితే చూసేద్దాం రండి. చూడండి, ఇది ఇంటి ముందు వేప చెట్లు ఉన్నాయన్నమాట రెండు. వాటికి మనీ ప్లాంట్ ఎంత బాగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులతోని చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా ఇంటి ముందు అన్నమాట. కొబ్బరి చెట్టు ఇదిగోండి, మందార చెట్లు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, అప్పుడే పువ్వులు వస్తున్నాయి. ఇంత చిన్న చిన్న చెట్లకే మొగ్గలు వేసినాయి. ఇప్పుడు ముందు అయితే రెండు ఉన్నాయి కొబ్బరి చెట్లు. రెండు కొబ్బరి చెట్లు, రెండు వేప చెట్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది పప్పాయ చెట్లు, ఇది బంతి పూలు అంటారు కదా, సూది బంతి అది. ఇవి స్టార్ ఫ్రూట్ చెట్టు చూడండి, ఇంత చిన్నగానే ఉన్నది, కాయలు కాస్తుంది. ఇది స్వీట్ లెమన్, ఇది మల్బెర్రీ. మల్బెర్రీ అయితే కాయ లేదన్నమాట. ఇవన్నీ షో చెట్లు. ఇక్కడ పప్పాయ చెట్టు, ఇది చక్రం పూలు అంటారు కదా, ఆ చెట్టు అన్నమాట. చాలా ఉన్నాయి పూలు అయితే. ఇది మామిడి చెట్టు, ఇది వచ్చేసి పచ్చడి అన్నమాట మామిడికాయలు. ఇది మందార, ఇది కూడా వెరైటీ డిఫరెంట్గా ఉంటుంది కలరు. ఇది వచ్చేసి తినే మామిడికాయలు ఫుల్ ఉన్నాయి చూడండి, ఎంత పూత పట్టిందో, పిందెలు కూడా పడ్డాయి, ఎంత బాగుంది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ మునిగ చెట్టు ఉంది. అలాగే ఇది అరటి చెట్టు. అరటి చెట్టు చాలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయని చూడండి. ఇటు సైడ్ కూడా చాలా ఉన్నాయి అరటి చెట్లు. అలాగే ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంది. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. నేను ఒకసారి కర్రీ చేసి చూపించాను కదా సుండకాయ అని, ఆ చెట్టు అన్నమాట ఇది. ఇదిగోండి కాయలు ఉన్నాయి చూడండి, ఆ కాయలు అన్నమాట. కాయలు కూడా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి కాయలు కూడా. అలా ఒక 3-4 చెట్లు ఉన్నాయి. మీలో ఎంతమందికి మరి మా గార్డెన్ నచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా, పచ్చ పచ్చని చెట్లు మొత్తం. ఇది మొత్తం మల్లె చెట్లు అన్నమాట. ఇప్పుడే మొగ్గలు కొంచెం కొంచెమే పూలు పూస్తున్నాయి. ఇంకొక 1 మంత్ అయిందంటే ఫుల్ పూలు పూస్తాయి. డైలీ ఒక 3-4 మూరలు అయితే పూస్తాయి అన్నమాట. ఇంకా అరటి చెట్టు అయితే ఒక గొల వేసింది, ఇక ఫుల్ ఉంది. ఇది మొత్తం మల్లె చెట్టే. ఇంకో ఇది కనకాంబరాలు.
ఇంకో ఇది సూది బంతి, ఇప్పుడు చెప్పాను కదా ఇంటి ముందు ఉంది, వెనక సైడ్ ఉంది. ఇది గన్నేరు చెట్టు అన్నమాట. 2-3 రకాలు అయితే ఉన్నాయి. Light pink, dark pink, white colour. Rose కూడా 3 రకాలు ఉంది. ఇది పింక్, ఇంకొకటి బఠానీ రోస్ అంటారు కదా అది. ఇగో ఇది బఠానీ రోస్ అన్నమాట. ఇగో ఇంకో రోస్ వచ్చేసి కొంచెం రెడ్ కలర్ది. ఇది పింక్ గన్నేరు చెట్టు. చూడండి ఎంత బాగుందని. పక్కనైతే చింత చెట్టు ఉందన్నమాట, పెద్దది. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మా గార్డెన్ ఎలా ఉన్నదన్నది మీకు నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.